Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, గొండెండ్ల పంద్యానికి రమేష్ నాయుడు, కలగట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలు ఆరారు పళ్ళతో ఉన్నాయి. ఈరోజు పంద్యానికి వచ్చేసినాయి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు లైవ్ ఉంటుంది మన ఛానల్ గొండెండ్ల పందెంలో. కొంచెం ఆగు, రెండు పక్కన ఒకటి పెట్టు. అన్న, ఎవరన్నా మనది కొద్దిగా కలగట్ల గ్రామం, ఎమ్నూరు మండలం, వెల్దుర్తి మండలమా, కర్నూలు జిల్లా.
కలవట్ల వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా.
కలగట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. ఓనర్ పేరు ఏం పేరు?
రమేష్ నాయుడు.
రమేష్ నాయుడు.
టిక్ టాక్
పేర్లు ఉన్నాయి అది ఇద్దరికి లేవా? రైట్, నడుసు.
బడకండి.
దీంట్లో కోట్లేకు కోట్లేకు. రమేష్ నాయుడు, రమేష్ నాయుడు గారి గిత్తలు, కలగట్ల గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలు ఇవి. ఈ ఎక్కడన్నా ఆడినాయి తమ్ముడు ఇవి ఎద్దులు? ఎక్కడ ఆడినాయి?
మొన్న పుట్లూరులో సెకండ్,
పుట్లూరు సెకండ్ ఆర్బల్లో. ఇంకా
అంతకు ముందుకు సంగచార్లు ఆడినాయి.
సంగసార్లు ఉన్నాయి.
మంచి సెకండ్, మూడోది.
ఫస్ట్, సెకండ్, ఫస్ట్లో ఏడన్నా కొట్టినావా?
ఫస్ట్ దీనికి వచ్చినప్పుడు అక్కడ టంగుటూరులో అని బనగానపల్లి ఆయాలో కొట్టింది.
ఓకే ఓకే ఇది ఎన్ని రోజులే మన దగ్గరకు వచ్చి దూడ?
ఇది సంవత్సరంన్నర.
సంవత్సరం. అది
అది మొన్న ఆరు నెలలే.
ఆరు నెలలు. ఇదైతే సంవత్సరం నుంచి ఉంది. ఓకే. రమేష్ నాయుడు గారి గిత్తలు ఇవి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి గిత్తలు. రీసెంట్గా పుట్లూరులో సెకండ్ పందెం తీసుకున్నాయి ఇవి.